హాయ్ అండి అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ రాముల వారి దీవెనలు ఎప్పుడు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Yagnesh recipes. ముందుగా వచ్చేసి రాముడికి ఇష్టమైన ప్రసాదాలు చేసి చూపిస్తున్నానండి ఈ వీడియోలో వచ్చేసి. ముందుగా వచ్చేసి పెసరపప్పు అండి. అంటే వడపప్పు కోసం పెసరపప్పు ఒక టీ గ్లాస్ తీసేసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఒక గంట నానితే సరిపోతుందండి. నీళ్ళు పోసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత రాముల వారికి ఇష్టమైన పానకం అండి. ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసేసుకొని అలా మిక్స్ చేసేసుకోండి. బెల్లం అనేది కరిగిపోతుంది. తర్వాత వచ్చేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. బెల్లం కరిగే వరకు అలా మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకోండి, త్వరగా కరిగిపోతుంది. తర్వాత వచ్చేసి బెల్లం నీళ్ళు అవి కరిగాక వడగట్టేసుకుంటున్నానండి నేను. వడగట్టుకోవటం వల్ల ఏమైనా నలకలు అవి ఉన్నా బయటకు వచ్చేస్తాయి. అలా వడగట్టుకోవటం వల్ల నలకలు ఏమన్నా బయటకు వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి ఒక ఒక ఏడెనిమిది మిరియాలు, నాలుగు యాలక్కాయలు యాడ్ చేసుకున్నానండి. అవి నలగొట్టేసుకొని మన పానకంలో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒక గ్లాసులోకి తీసేసుకుంటున్నానండి పానకాన్ని. వడపప్పు కూడా నానాక ఒక గాజు బౌల్లోకి అలా నేను పెట్టేసుకున్నానండి ప్రసాదం కింద. దాంట్లో ఒక బెల్లం ముక్క యాడ్ చేసేసుకొని దేవుడికి నైవేద్యం కింద పెట్టేసానండి నేను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయాయి పానకం వడపప్పు అనేది. రాముల వారికి చాలా ఇష్టమైన ప్రసాదాలండి. ఖచ్చితంగా ట్రై చేయండి అండి. మన వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.